Brainfeed Magazine invites schools for E T TechX from December fifth to seventh at Hitex, Hyderabad.
Congress ప్రభుత్వం వచ్చిన మూడు నాలుగు నెలల వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ చాలా సైలెంట్ గా ఉండిపోయింది. అంటే ఏ ఇష్యూని కూడా అంత గట్టిగా వినిపించే ప్రయత్నం అయితే చేయలేదు. Because Congress party ఇప్పుడే వచ్చింది కాబట్టి కనీసం అంటే కనీసం వాళ్ళు అంటే కొంతవరకు అడ్జస్ట్ అయ్యేంత టైం ఇచ్చిన తర్వాత డెఫినెట్లీ వాళ్ళు చేసేటటువంటి ఆర్ వాళ్ళు ఏవైతే ప్రామిస్లు చేశారో అవన్నిటికీ సంబంధించి సంబంధించి మేము డెఫినెట్లీ అడగబోతున్నామని అప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తోంది. కానీ ఎమ్మెల్యే పది మంది ఎమ్మెల్యేలు ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి జంప్ అయ్యారో అప్పటి నుంచి అండ్ దాని తర్వాత ఒక్కొక్కరి కూడా దాని మీద అంటే అవినీతి ఆరోపణలు, ఒక్కొక్కరి మీద కేసెస్, ఇట్లాంటివి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కావచ్చు, లేదంటే ధరణి ఇష్యూ కావచ్చు, ఇలా ఒక్కో ఒక్కోటి ఒక్కటి ఒకటి కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసే చేసే ప్రయత్నం చేస్తూ ఉన్న క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా యాక్టివ్ అయిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. అప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా ఫైట్ మారిపోయింది. బీజేపీ ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఎక్కడ కూడా కనిపించలేదు ఏ ఫైట్ లో, అంటే ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ ని కూడా టేకప్ చేయడంలో నిజం చెప్పాలంటే బీజేపీ ఎక్కడ కనిపించట్లేదు. ఓన్లీ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా ఇప్పుడు పొలిటికల్ సినారియో మారిపోయిన పరిస్థితి. అయితే ఎప్పుడైతే రేవంత్ సర్కార్ ఆ మొన్నటి నుంచి కూడా అంటే పాలసీ డిసిషన్స్ కావచ్చు, అభివృద్ధికి సంబంధించిన డిసిషన్స్ కావచ్చు, ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి కూడా ktr అండ్ హరీష్ రావు చాలా యాక్టివ్ అయిన పరిస్థితి. రోజు ఏదో ఒక చోట ఏదో ఒక ఇష్యూ మీద వాళ్ళు ఫైట్ చేయడం, మాట్లాడడం జరుగుతూనే ఉంది. ktr తెలంగాణ భవన్లో మాట్లాడితే హరీష్ రావు గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి ప్రతి ఇష్యూ మీద మాట్లాడడం జరుగుతుంది. ఎవరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు ఎక్కడ ఏం మాట్లాడినా, cm revanth reddy ఎక్కడైనా ఏ కామెంట్ చేసినా దానికి రియాక్షన్స్ మాత్రం బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తూనే ఉన్నాయి. చోటా మోటా లీడర్స్ కాదు, ఏకంగా working president K T R and Harish Rao వీళ్ళిద్దరే రియాక్ట్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. సో అందులో భాగంగానే అగైన్ cm revanth target గా మొన్న ktr ఒక కామెంట్ చేయడం జరిగింది. అండ్ కేంద్ర మంత్రిని కూడా ఈ ఇష్యూలో కలవడం జరిగింది. అదేంటంటే cm revanth reddy బావమర్ది సూదిపై ktr పలు ఆరోపణలు అయితే చేశారు. ఆయన ఏం చెప్పారు అని అంటే, అమృత్ పథకంలో భాగంగా కేంద్ర పద కేంద్ర సర్కార్ తీసుకొ తీసుకొచ్చినటువంటి ఆర్ కేంద్రం అమలు చేస్తున్నటువంటి అమృత్ పథకంలో భారీగా అక్రమాలు జరిగాయి. ఇవన్నీ పూర్తిగా cm revanth reddy బామర్ది సూదికి సంబంధించిన కంపెనీకి అక్రమంగా ప్రజాధనాన్ని కట్టబెట్టారు అన్నటువంటి ఆరోపణ చేస్తూ ఆ సంస్థకే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనభై ఎనిమిది కోట్ల విలువైన టెండర్ను అక్రమంగా కట్టబెట్టారు. సృజన్ రెడ్డికి చెందిన సోధా కన్స్ట్రక్షన్ లిమిటెడ్ కు అర్హతలు లేకపోయినా సరే అమృత్ స్కీమ్ లో పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల పనులను కట్టబెట్టారని ktr డైరెక్ట్ కామెంట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. గత ఏడాది కేవలం రెండు కోట్ల లాభాలు సాధించినటువంటి కంపెనీకి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల టెండర్ ని ఎట్లా ఇస్తారు అనేటువంటిది ktr ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఆ కేంద్ర ప్రభుత్వం దీనిపైన విచారణ చేయాలంటూ కూడా మొన్న ఢిల్లీ వెళ్ళి ఆయన ఏకంగా కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ని సైతం ktr కలిశారు అండ్ ఆయనకు ఈ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. సో తనకు అందినటువంటి సమాచారం మేరకైతే ఎనిమిది ప్యాకేజీల్లో టెండర్లు ఖరారయ్యాయి అండ్ నిర్మల్, నల్గొండ, ఆదిలాబాద్ ఈ జిల్లాల్లో ఈ ప్యాకేజ్ కింద పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఒక్క ప్యాకేజీలోనే అక్రమాలనే మేం బయట పెడుతున్నాం. అంటే ఒక ప్యాకేజీకి సంబంధించి అక్రమాలు ఇవి. ఎనిమిది ఎనిమిది ప్యాకేజీల్లో ఈ టెండర్లు ఉన్నాయి కాబట్టి ఇంకా చాలా అక్రమాలు జరగబోతున్నాయి అండ్ జరిగే అవకాశం ఉంది అంటూ పట్టణాభివృద్ధి అంటే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కి ఆయన ఒక రిప్రజెంటేషన్ అండ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది cm revanth reddy మీద. దాని రియాక్షన్స్ కూడా చాలా వరకు వచ్చాయి. సో ఇవన్నీ నడుస్తున్న టైంలో ఇప్పుడు ఆ డైరెక్ట్ కామెంట్ ఎవరి మీద చేశారు? ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి బామర్ది సూదిపై అయితే డైరెక్ట్ కామెంట్స్ చేయడం జరిగింది. ఆయన ఈ రోజు ఏం చేశారంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పై నాంపల్లి స్పెషల్ కోర్టులో ఒక క్రిమినల్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఎందుకంటే అమృత్ టూ కాంట్రాక్ట్ టెండర్లపై ktr అసలు ఎట్లాంటి ఆధారం లేకుండానే నా పైన ఆరోపణలు చేశారు కాబట్టి సృజన్ రెడ్డి అనే నేను కోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేస్తున్నాను అన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో సోద్ కన్స్ట్రక్షన్స్ తో తనకు ఎలాంటి సంబంధం లేకపోయినా, అంటే మొన్న మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇది సోధా కన్స్ట్రక్షన్ సోధా కన్స్ట్రక్షన్ ఇది కంప్లీట్లీ రేవంత్ రెడ్డి బామ్మర్ది సృజన్ రెడ్డిదే, సో దీనికే అక్రమంగా టెండర్లు కట్టబెట్టారు అన్నటువంటి ఆరోపణలు చేశారు. కాబట్టి అసలు ఇవన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు. అసలు సోదా కన్స్ట్రక్షన్ అనేది నా కంపెనీయే కాదు, అట్లాంటిది నా పేరు చెప్తూ ఇది ఆయన కంపెనీ అన్నట్టుగా మొత్తంగా నా పేరు తీసుకొని నన్ను బ్లేమ్ చేసే ప్రయత్నం ktr చేస్తున్నాడు. కాబట్టి నేను ఈ రోజు ఆయన మీద నాంపల్లి స్పెషల్ కోర్టులో క్రిమినల్ పిటిషన్ దాఖలు చేశాను అనేటువంటిది ఇన్ఫర్మేషన్ అయితే ప్రస్తుతం షేర్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో అమృత్ టూకు పారదర్శకంగానే టెండర్లు కేటాయింపు జరిగినా కూడా ktr ఆరోపణలు చేస్తున్నారు. అండ్ లీగల్ నోటీసులు ఇచ్చినా తీరు మార్చుకోనందుకే నేను ఇప్పుడు క్రిమినల్ పిటిషన్ దాఖలు చేశానని సృజన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. యా నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా fight between B R S versus Congress లాగా స్పష్టంగా మనకైతే అర్థమవుతుంది. ఎనీ ఇష్యూ అయినా సరే ఏది టేకప్ చేసినా కాంగ్రెస్ పార్టీ దానికి కౌంటర్ గానే ktr ఆర్ హరీష్ రావు లేదంటే బీఆర్ఎస్ కి సంబంధించిన నాయకులు దానికి కౌంటర్ గా ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూనే ఉన్నారు. సో అందులో భాగంగానే మొన్న సోదా కన్స్ట్రక్షన్ కి సంబంధించి కూడా ఎప్పుడైతే కేంద్ర మంత్రికి వెళ్ళి ktr కంప్లైంట్ చేయడం జరిగిందో, అసలు నాకు సంబంధం లేకున్నా ఎందుకని నన్ను ఇన్వాల్వ్ చేస్తున్నారు అంటూ కంప్లీట్లీ సృజన్ రెడ్డి అయితే క్రిమినల్ కేసు అయితే ktr మీద ఫైల్ చేయడం జరిగింది. మరి దీని మీద కోర్టు ఏం చెప్పబోతోంది అండ్ ktr ఆన్సర్ ఏమి ఇవ్వబోతున్నారు అనేది చూడాల్సిందే. బట్ ఇప్పుడు ప్రస్తుతం ktr మీద ఒక క్రిమినల్ కేసు అయితే దాఖలు చేయడం జరిగింది. అది రేవంత్ రెడ్డి బామ్మర్ది సృజన్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మూడు నాలుగు నెలల వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ చాలా సైలెంట్ గా ఉండిపోయింది. అంటే ఏ ఇష్యూని కూడా అంత గట్టిగా వినిపించే ప్రయత్నం అయితే చేయలేదు. Because Congress party ఇప్పుడే వచ్చింది కాబట్టి కనీసం అంటే కనీసం వాళ్ళు అంటే కొంతవరకు అడ్జస్ట్ అయ్యేంత టైం ఇచ్చిన తర్వాత డెఫినెట్లీ వాళ్ళు చేసేటటువంటి ఆర్ వాళ్ళు ఏవైతే ప్రామిస్లు చేశారో అవన్నిటికీ సంబంధించి సంబంధించి మేము డెఫినెట్లీ అడగబోతున్నామని అప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తోంది. కానీ ఎమ్మెల్యే పది మంది ఎమ్మెల్యేలు ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి జంప్ అయ్యారో అప్పటి నుంచి అండ్ దాని తర్వాత ఒక్కొక్కరి కూడా దాని మీద అంటే అవినీతి ఆరోపణలు, ఒక్కొక్కరి మీద కేసెస్, ఇట్లాంటివి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కావచ్చు, లేదంటే ధరణి ఇష్యూ కావచ్చు, ఇలా ఒక్కో ఒక్కోటి ఒక్కటి ఒకటి కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసే చేసే ప్రయత్నం చేస్తూ ఉన్న క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా యాక్టివ్ అయిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. అప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా ఫైట్ మారిపోయింది. బీజేపీ ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఎక్కడ కూడా కనిపించలేదు ఏ ఫైట్ లో, అంటే ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ ని కూడా టేకప్ చేయడంలో నిజం చెప్పాలంటే బీజేపీ ఎక్కడ కనిపించట్లేదు. ఓన్లీ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా ఇప్పుడు పొలిటికల్ సినారియో మారిపోయిన పరిస్థితి. అయితే ఎప్పుడైతే రేవంత్ సర్కార్ ఆ మొన్నటి నుంచి కూడా అంటే పాలసీ డిసిషన్స్ కావచ్చు, అభివృద్ధికి సంబంధించిన డిసిషన్స్ కావచ్చు, ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి కూడా ktr అండ్ హరీష్ రావు చాలా యాక్టివ్ అయిన పరిస్థితి. రోజు ఏదో ఒక చోట.